తెలుగు సినిమాల్లో కామెడీ విలన్ గా మనల్ని నవ్వించిన నటుడు ఫిష్ వెంకట్ ఇప్పుడు ప్రాణాలతో పోరాడుతున్నారు. తీవ్ర అనారోగ్యంతో హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్ పై చికిత్స పొందుతున్నారు. ఆయన ఆరోగ్యం ఇటీవల హఠాత్తుగా క్షీణించింది. గతంలో కిడ్నీ సమస్యలతో డయాలసిస్ తీసుకున్న వెంకట్ ఇప్పుడు మళ్లీ ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం ఆయన ఎవరిని గుర్తుపట్టలేనంతగా విషమ పరిస్థితిలో ఉన్నట్టు తెలుస్తోంది. వైద్యుల ప్రకారం ఆయనకు డయాలసిస్ తో పాటు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం. ఈ నేపథ్యంలో వెంకట్ భార్య, కూతురు మీడియా ముందుకు వచ్చి దాతల సాయం కోరుతున్నారు. ఇప్పటికే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ ఆయనను కాపాడేందుకు మంచి మనసున్న వారు అండగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో కూడా వెంకట్ చికిత్స నిమిత్తం గాంధీ ఆసుపత్రిలో చేరిన సమయంలో పవన్ కళ్యాణ్ 2 లక్షల ఆర్థిక సాయం అందించారు. ఇప్పుడు ఆయన ఆరోగ్యం మరింత క్షీణించడంతో సినీ ఇండస్ట్రీ నుంచి మద్దతు రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఫిష్ వెంకట్ అనగానే ఆ పేరు వినగానే తొడగొట్టు చిన్న అనే డైలాగ్ గుర్తొస్తుంది. ఫిష్ వెంకట్ అనగానే ఆ పేరు వినగానే తొడగొట్టు చిన్న అనే డైలాగ్ గుర్తొస్తుంది. ఎన్టీఆర్ నటించిన ఆదిలో ఆ డైలాగ్ తో ఆయన ఒక్కసారిగా ఫేమస్ అయ్యారు. అలాగే పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్ లో ఆయన చేసిన కామెడీ ప్రేక్షకుల్ని నవ్వులతో ముంచెత్తింది. దాదాపు 100కి పైగా సినిమాల్లో నటించిన వెంకట్ టాలీవుడ్ టాప్ హీరోలందరితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అలాంటి ఆయన ఇప్పుడు ఆసుపత్రి మంచంపై ప్రాణాలతో పోరాడుతున్నారన్న వార్త అభిమానులను, సినీ ప్రేక్షకులను ఆందోళనకు గురిచేస్తోంది. ఈ క్రమంలో తెలుగు సినీ ప్రముఖులు, మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ముందుకొచ్చి వెంకట్ కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలవాలంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున స్పందనలు వ్యక్తమవుతున్నాయి.